ఇంకా ఆ రోజు నుంచి మొదలైంది నాకు. రోజు నిద్దట్లో గట్టి గట్టిగా అరిచేదాన్ని.
పాప
పాపం మా బావ అస్సలు నిద్రపోయేవాడు కాదు. నాకేమవుతుందో ఏమో అని అలా నన్ను చూస్తూనే ఉండేవాడు.
ఇంకో
కొన్ని రోజులకి ఏమైందంటే ఇద్దరి కళ్ళు నిద్రలేక ఎర్రగా అయిపోయాయి.
I
అసలు చూడడానికి మనుషుల్లా కూడా ఉండేవాళ్ళం కాదు, అంత భయంకరమైన పొజిషన్ లోకి వచ్చేసాము.
నైన్
నైట్ అయితే చాలు మా ఇల్లంతా నిశ్శబ్దంగా ఉండేది.
ఎన్
ఎంతలా అంటే గడియారంలో తిరిగే ముళ్ళు సౌండ్ కూడా చాలా క్లియర్ గా వినిపించేది.
ఆ
గడియారం తిరిగే సౌండ్ కి మా గుండె అదిరేది, అంత భయంకరంగా ఉండేది.
ఎ
ఎవరో నా కాళ్ళు చేతులు కట్టేసినట్టు, గొంతు మొత్తం పిసికేసినట్టు అసలు నిద్రపోయేదాన్ని కాదు.
కళ్ళు
కళ్ళు నిండా నిద్రున్నా నిద్రపోలేని సిచ్యువేషన్ అది. చాలా ఫేస్ చేసాము. రోజు రోజుకి చాలా ఎక్కువైపోతూ ఉండేది.
ఇది
ఇదిలా ఉంటుండగా అప్పటికి మాకు కొత్తగా పెళ్ళైంది కదా, ఫోర్త్ మంత్ కంప్లీట్ అయి ఫిఫ్త్ మంత్ వచ్చింది.
ఐ
ఇంటికి వెళ్ళాక నేను ఫేస్ చేసిన ఫస్ట్ ప్రాబ్లం ఏంటంటే పీరియడ్స్ మిస్ అయ్యాయి.
ఎ
ఇప్పుడు నాకు అలా అవ్వలేదు, నేను కూడా గమనించుకోలేదు. ఎప్పుడో టూ మంత్స్ కి త్రీ మంత్స్ కి ఒకసారి అలా అయ్యేదాన్ని.
మ్యా
మ్యారేజ్ అయిన నెక్స్ట్ మంత్ నుంచి పీరియడ్స్ మిస్ అవడంతో మేము ఏమనుకున్నామంటే ప్రెగ్నెన్సీ ఏమో అనుకున్నాము.
ఎవ్
ఎవరైనా అలానే అనుకుంటారు కదా, చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాము. కానీ ఏమైందంటే